గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome to my channel. మీరు మీ యాప్ ఆల్మోస్ట్ అన్నీ తెలుసు యాప్లో చాలామందికి. మీరు చేసే డేటా, మీ యాప్లో మీరు ఎంటర్ చేసే డేటా కానీ, మీరు చేసే యాక్టివిటీస్ కానీ, యాప్ పరంగా మీరు ఎలా చేస్తున్నారు అనేది మేము మా యాప్లో ఎలా చూసుకుంటాము అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ మాకు 4 మాడ్యూల్స్ ఉంటాయి మా యాప్లో. అందులో ఫస్ట్ది అటెండెన్స్ మేనేజ్మెంట్. దాన్ని ఓపెన్ చేస్తే అంగన్వాడీ టీచర్ చూడండి, అంగన్వాడీ టీచర్ ఎన్ని రోజులు అటెండ్ అయింది, వాటికి సంబంధించిన శాలరీ ఎంత అనేది ఇక్కడ క్లియర్గా మీకు తెలుస్తుంది. మీరు ఒకవేళ అటెండెన్స్ మీ దాంట్లో అటెండెన్స్ మేనేజ్మెంట్లో టీచర్ ఆయా అటెండెన్స్ వేయకపోతే టీచర్ది కానీ ఆయాది కానీ, ఇప్పుడు నేను చూపిస్తున్నది టీచర్ది, ఒక్కొక్క టీచరు ఒక్కొక్క విధంగా అటెండెన్స్ ఉంది. అంటే ఏంటి, ఇప్పుడు ఇప్పటి వరకు 17 వర్కింగ్ డేస్ అయితే కొంతమంది 16 కనిపిస్తుంది. అంటే ఏంటంటే 16 డేస్ అంటే 1 డే అటెండెన్స్ వేయలేదు అని అర్థం. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ ఎడిట్ పెన్సిల్ ఉంది కదా, ఇక్కడ ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. కానీ ముందు ముందు ఈ ఎడిట్ ఆప్షన్ కూడా అంటే మనము బాగా అటెండెన్స్ వేయడానికి అలవాటు అయిపోయిన తర్వాత అటెండెన్స్ తప్పనిసరి అనే పరిస్థితి వచ్చినప్పుడు ఈ పెన్సిల్ మార్క్ తీసేస్తారు. అప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు మార్నింగ్ రాగానే ఎట్లయితే అటెండెన్స్లో సిగ్నేచర్ పెడతారో మనము ఫోన్ ఓపెన్ చేసి కూడా అటెండెన్స్లో టీచర్ అటెండెన్స్ వేయాలి. ఇక్కడ ఓపెన్ చేయగానే టీచర్ అటెండెన్స్, మళ్ళీ హెల్పర్ అటెండెన్స్ ఓపెన్ చేస్తే హెల్పర్ అటెండెన్స్. చూడండి, హెల్పర్ అటెండెన్స్ కూడా 16 డేస్ కనిపిస్తుంది. అంటే ఏదో ఒక రోజు అటెండెన్స్ వేయలేదు అని అర్థం. దీనివల్ల ఇప్పుడు ఒకవేళ సూపర్వైజర్కి ఆ విషయం వాళ్ళు వేయలేకపోయారు అని తెలిస్తే వాళ్ళు వేస్తారు, ఎడిట్ ఉంటుంది కాబట్టి ఎడిట్ చేసుకొని వేయచ్చు. కానీ మనకు ఆ ఆప్షన్ తీసేస్తే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే రాగానే టీచర్ ఆయా అటెండెన్స్ తప్పనిసరిగా వేయాలి. సెకండ్ మాడ్యూల్ ఏంటంటే సప్లిమెంటరీ న్యూట్రిషన్ ప్రోగ్రామ్. దీనిలో చాలా సబ్ మాడ్యూల్స్ ఉన్నాయి. మంత్లీ దీనిలో కొన్ని వాటి గురించి మనము తెలుసుకుందాము. మంత్లీ ఫుడ్ యూటిలైజేషన్, ఈ విషయం తెలుసు కదా మీకు. ఇక్కడ క్లిక్ చేస్తే మీరు అంగన్వాడీ టీచర్ అనే దాన్ని క్లిక్ చేస్తే మీరు ఎంత సబ్మిట్ చేసిండ్రు అనేది కనిపిస్తుంది. తర్వాత సూపర్వైజర్ మాడ్యూల్ ఉంది కదా, ఎస్యూపి అన్న కాడ మీరు చేసిన తర్వాత మేము అది కరెక్టేనా కాదా అనేది రీచెక్ చేసుకొని మళ్ళీ దీన్ని సబ్మిట్ చేస్తాం అన్నట్టు.
అన్ని కమోడిటీస్ ఓపెన్ చేసి మేము ఇలా చేసి ఇక్కడ చిన్న బాక్స్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి సబ్మిట్ చేస్తాం. కాబట్టి మీరు కరెక్ట్గా ఎంటర్ చేయాలి. మీరు ఇందులో చేసే తప్పు ఏంటంటే బాలామృతం అనే డిస్ట్రిబ్యూషన్ అనేది ఎంతమందికి వస్తే అంతమందికి బాలామృతం టీహెచ్ఆర్లో ఎంటర్ చేయాలి. అది మీరు చేయట్లేదు, చాలా తక్కువ. ఎందుకు చేయట్లేదంటే మేబీ చేయకుండా కొంతమందికి ఒక 5-6 మందికి చేసినా కూడా మాకు ఇక్కడ టీహెచ్ఆర్ ఎంటర్ అయిందని కనిపిస్తుంది. దానివల్ల చేయకపోతుండొచ్చు. లేదు అని అంటే రిజిస్ట్రేషన్స్ కాకుండా కూడా చేయకుండా, రిజిస్ట్రేషన్స్ మీరు ఎంటర్ చేయకుండా ఒకవేళ మీ సెంటర్లో 25 మంది ఉంటే 21 మందే మీరు రిజిస్ట్రేషన్లు చేసి నలుగురికి చేయకపోతే కూడా ఆ 21 మందికి టీహెచ్ఆర్ వేస్తే మీ నలుగురు టీహెచ్ఆర్ మైనస్ అవుతుంది మళ్ళీ. కాబట్టి రిజిస్ట్రేషన్స్ 25 కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసి దాంట్లో టీహెచ్ఆర్ మాడ్యూల్ ఎంటర్ చేసినప్పుడే మీకు ఇక్కడ చూడండి టోటల్ బాలామృతం డిస్ట్రిబ్యూటెడ్ అని ఉంది కదా. ఇది ఫస్ట్ బాక్స్ ఏమో మీల్స్ వస్తుంది, సెకండ్ బాక్స్ ఏమో మనకి టీహెచ్ఆర్ గురించి బాలామృతం ప్లేస్ గురించి ఇక్కడ కనిపిస్తుంది. టీహెచ్ఆర్ చూడండి టోటల్ ఎగ్స్ ఎంతమందికి టీహెచ్ఆర్ ఇచ్చిండ్రు అనేది ఇక్కడ పైన కాలము, తర్వాత రెండో కాలము టోటల్ ఎగ్స్ ఎంత డిస్ట్రిబ్యూట్ చేసిండ్రు, మూడో కాలము బాలామృతం ఎంత డిస్ట్రిబ్యూట్ చేసిండ్రు, నాలుగో కాలము బాలామృతం ప్లస్ ఎంత డిస్ట్రిబ్యూట్ చేసిండ్రు అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఎంతమందికి ఇస్తే అంతమందికి బాలామృతం డిస్ట్రిబ్యూట్ చేసినట్టయితే మనకి కింద బాలామృతం ఉంది కదా, ఇక్కడ యూటిలైజేషన్ 0 ఎంటర్ చేయాలి. ఇక్కడ ఆల్రెడీ వచ్చి ఉంటుంది కాబట్టి ఇక్కడ 0 ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే ఇంకా మనకి ఆటోమేటిక్గా 52.5 అనేది వచ్చేస్తుంది అన్నట్టు. తర్వాత ఏంటంటే యూటిలైజేషన్లో మీరు ఇంకా మీరు ఏం తప్పు చేస్తున్నారు అంటే ఇక్కడ total utilization as per norms అని ఉంది కదా, సెకండ్ టోటల్ స్టాక్ అవైలబుల్ అనేది ఇక్కడ ఉంది, total utilization as per norms అనేది ఇక్కడ ఉంది సెకండ్ బాక్స్. అయితే మీరు సేమ్ యాజ్ టీజ్గా ఈ యాజ్ పర్ నార్మ్స్ ప్రకారం ఏది ఉందో అది ఇక్కడ ఎంటర్ చేయాలి అని అనుకుంటే మీరు కరెక్ట్ అటెండెన్స్ ఎంటర్ చేయాలి. ఇక్కడ అటెండెన్స్ మాడ్యూల్లో పిల్లల అటెండెన్స్, గర్భిణీ బాలింతల అటెండెన్స్, మీరు రికార్డులు అయితే మెయింటైన్ చేసేది లేకపోయినా కొంతమంది రికార్డు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి రికార్డులో ఏదైతే మెయింటైన్ చేస్తున్నారో అదే అటెండెన్స్, అంటే ఫిజికల్గా మనకి ఎంత అటెండెన్స్ ఉందో ఎంత స్కూల్కి వస్తున్నారో ఆ అటెండెన్స్ మీరు కరెక్ట్గా మొబైల్లో కూడా ఎంటర్ చేసినట్టయితే ఏమీ లెక్కలు చేయాల్సిన అవసరం లేకుండా యాజ్ పర్ నామ్స్ ప్రకారం ఏది ఉందో యూటిలైజేషన్లో అది వేసేయచ్చు. మీరు ఒకవేళ బై మిస్టేక్ ఒకరోజు అటెండెన్స్ వేయలేదు, ఫోన్లో మొబైల్లో వేయలేదు, లేదు ఎక్కువ తక్కువలో అటెండెన్స్ వేసిండ్రు ఫిజికల్గా, మీరు ఆన్లైన్లో అటెండెన్స్ తేడాలు వేసిండ్రు అంటే మళ్ళీ మనం కూర్చొని అన్ని లెక్కలు చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఏదైతే రికార్డులో వేస్తున్నారో, ఏదో ఫిజికల్గా ఎంతమంది వస్తున్నారో అదే మొబైల్లో వేసినట్టయితే ఏమాత్రం సిస్టమే క్యాలిక్యులేట్ చేసి మీకు ఇక్కడ యాజ్ పర్ నామ్స్ ప్రకారం ఎంత చేయాలి అనేది ఇక్కడ సిస్టమ్ క్యాలిక్యులేషన్లో ఉంటుంది. కాబట్టి అది ఏముందో ఇతల అదే వేసి యూటిలైజేషన్ బై అంగన్వాడీ టీచర్ దగ్గర అదే వేసి సబ్మిట్ చేస్తే అయిపోద్ది, మీకు ఈజీ అయిపోతుంది లెక్క. మీల్స్ కూడా చూసుకోండి, పైన పైన ఉంటుంది కదా, 3 to 6 years meals ఎంత ఉంది, ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ మీల్స్ ఎంత ఉంది అనేది కూడా ఇక్కడ ఉంది. ఆ మీల్స్కి మీకు వచ్చిన రికార్డెడ్ మీల్స్కి సేమ్ ఉంటే ఆటోమేటిక్గా ఇక్కడ యూటిలైజేషన్ సేమ్ సేమ్ యువతలు ఏముందో అదే వేసినా ఓకే అవుతుంది. దీన్ని చూసుకొని మళ్ళీ మేము సూపర్వైజర్ మాడ్యూల్లో మళ్ళీ ఇదంతా కరెక్టే ఉందా, స్టాక్ అంతా వాళ్ళతో మిగిలిపోయిన స్టాక్ కరెక్టే ఉందా అని చూసుకొని సబ్మిట్ కొట్టేస్తే ఫుడ్ రిపోర్ట్ ఈజీ అయిపోతుంది. మనకు సులభంగా చేసుకోవడానికి మనకి ఈ మాడ్యూల్స్ పెట్టిండ్రు. కానీ మళ్ళీ మనం అదే రిపీటెడ్గా కష్టం చేస్తున్నాం, మళ్ళీ రికార్డులు రాయడము, మళ్ళీ దీనిలో ఎంటర్ చేయడం. అట్లా కాకుండా మీరు అటెండెన్స్ ఒక్కటి చూసుకొని కరెక్ట్గా ఫిజికల్ అటెండెన్స్, మీ మొబైల్ అటెండెన్స్ కరెక్ట్ ఉంటే మీరు ఏ మాత్రం లెక్కలు చేయకుండా కూడా చేసుకోవచ్చు. ఓకేనమ్మా, అదొక్కసారి చూసుకోండి. ఇంకా దీని మీద ఏదన్నా మీకు అనుమానాలు ఉంటే నా కామెంట్స్ రూపంలో పెట్టండి. ఇంకా ఏవైనా వీడియోస్ అంటే దేని మీదైనా మీకు క్లారిఫికేషన్ కావాలన్నా నాకు కామెంట్స్లో పెడితే నేను ఆ వీడియో చేసి మీకు మీ వాటికన్నిటికీ మీ డౌట్స్కి అన్నిటికీ నేను క్లారిఫై చేస్తాను. Okay, thank you. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.